నమస్తే, welcome to RVMC. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ హాస్య నటులు గౌతమ్ రాజు గారు. గౌతమ్ రాజు గారు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరి పలు చోట్ల వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఆయన ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఆయన మనతో పాటు ఉన్నారు. మరి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ గెలుపు ఓటముల మీద ఆయన అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఇప్పుడు దాకా మీరు ఏ ఏ కాన్స్టిట్యున్సీ తిరిగి?
నేను ఇప్పుడు కన్నబాబు గారిది, కాకినాడ కన్నబాబు గారిది, తర్వాత సునీల్ గారిది, ఎంపీగా ఆయన సునీల్ గారిది, తర్వాత చంద్రశేఖర్ రెడ్డి గారిది, తర్వాత వంగా గీత గారిది, తర్వాత ఇప్పుడు సూర్యప్రకాష్ గారి దగ్గరికి వచ్చాను.
ఓకే,
ఇలాగా ఇలా అన్నీ తిరుగుతున్నాం సార్. అందరూ కూడా, ప్రజలందరూ కూడా జగన్ గారికి, వాళ్ళు జగన్ గారిని దేవుళ్ళ కొలుచుకుంటున్నారు. ఎవరు మళ్ళీ ఇప్పుడు సీఎం జగన్ గారే అవుతారు. గవర్నమెంట్ ప్రభుత్వం ఆయనే ఫామ్ చేస్తారు. ఎందుకంటే నేను అన్ని తిరిగాను, అన్న ఇంటింటికి కూడా తిరిగాను, గడప గడపకి తిరిగాను. నాకు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది ఏంటంటే, మేము జగన్ అన్న పెట్టిన తిండి తిన్నాము. మేము కష్టాల్లో ఉన్నప్పుడు, మాకు కోవిడ్ వచ్చినప్పుడు హాస్పిటల్ ఆ హాస్పిటల్కి వెళ్ళి మేము ఇది లేకుండా హాస్పిటల్లో కూడా మంచి మందులు ఆక్సిజన్ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా వాలంటీర్సు ప్రతి ఇంటింటికి వచ్చి మందులు, ఫుడ్ అన్నీ ఇచ్చారు. అది జీవితంలో మేము మర్చిపోలేము. అటువంటివి మేము మర్చిపోయామనుకో, మాకు పుట్టగతులు ఉండవు, భగవంతుడు హర్షించడు మాకు. అందుకని అటువంటి వాడిని మేము మళ్ళీ ఎన్నుకుంటాం కానీ పోగొట్టుకోం కదా. రెండోది, మా పిల్లలు ఏంటి అసలు గవర్నమెంట్ పేదోళ్ళమే, గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తాం, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయడం తప్ప మేము పబ్లిక్ స్కూల్లో అదేంటి కాన్వెంట్ స్కూల్లో జాయిన్ చేయలేము. అటువంటి వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టారు. వాళ్ళకి మంచి డ్రెస్సులు, మంచి భోజనం, ఏదో చెత్త భోజనం అది కాదు, మంచి భోజనం పెట్టి మా పిల్లల ఆరోగ్యం కాపాడుతున్నారు. మా పిల్లల భవిష్యత్తుని ఎక్కడికో తీసుకెళ్తున్నారు. అంచేత ఆ మహానుభావుడే మాకు మళ్ళీ సీఎం కావాలి. వీళ్ళందరూ బోల్డెని సొల్లుకవులు చెప్తున్నారు, మంచి చేసేవాడిని ఎందుకు చెడగొడతారు వీళ్ళు, మాకు అర్థం కావట్లేదు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఏ ప్రభుత్వం కూడా ఆరోగ్యశ్రీ అనేది పెట్టలేదు. అది రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. దాన్ని వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి దాన్ని తూచా తప్పకుండా దాన్ని కొనసాగిస్తూ ఎన్నో లక్షల మందికి ఆరోగ్యాన్ని ప్రసాదించగలిగారు. ఏమన్నా ఆపరేషన్ వచ్చినప్పుడు ఎంతోమంది, ఇక్కడ విషయం ఏంటంటే మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నాయండి. వాటికే రిజర్వేషన్లు కాదు, అన్ని కులాల్లోనూ పేదోళ్ళు ఉన్నారని అన్ని అందరికీ అందరి పేదోళ్ళకి ఈ పథకాలు అమలు పలు అమలు జరుగుతున్నాయి. మరి వాళ్ళందరూ భరిస్తున్నారు కదా.
ఓకే సార్, అయితే ఒక్క విషయం, రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారిన నియోజకవర్గంలో పిఠాపురం ఒకటి. పిఠాపురం నియోజకవర్గాల్లో కొన్ని విలేజ్లు టచ్ చేశారు మీరు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా. మీ అభిప్రాయం చెప్పండి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం ఉందా, లేకపోతే వంగా గీత గారు గెలిచే అవకాశం ఉందా?
నాకైతే ఎక్కువ వంగా గీత గారు గెలుస్తారు. ఎందుకనంటే ఇక్కడ లోకలు నాన్ లోకల్ అని కాదు, ఆవిడ సంస్కారం వంతురాలు, చదువున్న చదువు ఉన్నటువంటి ఆమె, అంతేకాకుండా మానవతా దృక్పథం ఉన్న ఆమె. ఎదుట మనిషి కష్టాన్ని ఇమీడియట్గా కాకితో కౌరవంతో చాలు, ఆవిడ వింటే చాలు చెవులు ఇమీడియట్గా వెళ్ళిపోయి వాళ్ళకి ఏ కష్టం ఉందో ఆ కష్టాన్ని తీర్చే మహాతల్లి. అటువంటి తల్లిని మనం మర్చిపోము. అక్కడ అందరూ అన్నారు అటువంటి తల్లిని మేము మర్చిపోలేమండి, మేము మేము ఆవిడకే ఓటేస్తామని. ఇప్పుడు ఆ ఉప్పాడ జాలర్లపేట కానీ అన్నీ అవన్నీ వెళ్ళాను నేను. వాళ్ళంతా కూడా ఆవిడకే వేస్తాను, వంగా గీత గారికి వేస్తాను.
అంటే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం మీ తర్వాత జూనియర్ ఆర్టిస్ట్ అవ్వచ్చు, చిన్న చితకేదో ఆది అని ఆ పృథ్వీ అని ఏదో వీళ్ళందరూ కూడా గట్టిగా ప్రచారం చేస్తా ఉన్నారు. మీరు ఒక్కరే వైసీపీకి స్టాండ్ అయ్యారు. ఇది మీకు ఇండస్ట్రీ పరంగా మీకు ఏదైనా ఇబ్బంది జరిగే అవకాశం ఉందా? అంటే జగన్ గారినే నమ్ముకుని చేసుకుంటున్నారా, లేదంటే మెగా ఫ్యామిలీతో మీరు ఒక రకంగా ఢీకొంటున్నారు? దీన్ని ఎలా మనం చూడవచ్చు?
మెగా ఫ్యామిలీ ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎవరు కూడా వాడిది. రెండోది ఏంటంటే ఇప్పుడు ఎవరి మీద ఆధారపడి నేను రాలేదు, ఆ భగవంతుడు నా కష్టం నా దీని మీద వచ్చాను. మరి అలాగ అనుకుంటే నేను నేను ఇప్పుడు చెప్తున్నాను, నాకు నేను యాక్చువల్గా నేను నాకు నాకు నేను నా పరిస్థితి చాలా దీన పరిస్థితి. నేనేమీ లక్షాధికారిని కాదు, అసలు ఇది కూడా కాదు. అయినా సరే నేను కోవిడ్ అప్పుడు మీకు చెప్తున్నాను, కోవిడ్ అప్పుడు మన రాజమండ్రిలో షూటింగ్లు ఎక్కడ జరుగుతాయంటే వైజాగ్, రాజమండ్రి, యానం, పిఠాపురం, కాకినాడ, రామచంద్రపురంలో షూటింగ్లు జరుగుతాయి. ఇక్కడ జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు. ఆ జూనియర్ ఆర్టిస్టులు ఏం చేస్తారంటే షూటింగ్ లేకపోతే పొలం పనులు చేసుకుంటారు. కానీ షూటింగ్లు లేవు, పొలం పనులు లేవు. అప్పుడు ఏమైపోవాలి? వాళ్ళకి ఏ పని లేదు. కానీ బియ్యం ఉంటాయి, వండుకోవడానికి బియ్యం ఉంటాయి, చేసుకోవడానికి పచ్చడి చేసుకోవడానికి కొబ్బరికాయ ఉంటుంది, కానీ పప్పులు ఉప్పులు నూనెలు ఉండవు. అందుకని నేను కొండయ్య అని ఒక జూనియర్ ఆర్టిస్ట్ సప్లయర్ ఉంటాడు, వాడిని పట్టుకుని హైదరాబాద్ నుంచే పట్టుకుని వాడికి వాడికి నేనంటే చాలా అభిమానం వాళ్ళకి. వాళ్ళు ఈ లిస్ట్ ఒకటి తయారు చేశారు, ఎవరైతే బాగా అత్యవసర పరిస్థితుల్లో ఉన్నారని లిస్టు ఒక మూడు వేల మందిని తయారు చేసి ఇక్కడ కాకినాడ ఎస్పీతో మాట్లాడి మా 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 శిష్యుడు కలికి అని వాడిని పెట్టి ఉప్పాడలో ఉంటాడు, వాడిని పెట్టి మా ఫ్రెండ్ కారు మాట్లాడి పోలీసు ఇది మాట్లాడుకుని రాజమండ్రి, రామచంద్రపురం, మండపేట, యానం, పిఠాపురం, కాకినాడలో ఉన్న జూనియర్ ఆర్టిస్టులు అందరికీ వాళ్ళకి నూనెలు పప్పులు కావాలి కదా, ఐదేసి వందలు చెప్పిన పంచిపెట్టాను.
నేను వెళ్ళాను మీ ప్రోగ్రాం, నేను వెళ్ళాను నేను వెళ్ళాను.
మీరు కూడా వెళ్ళారు కదా. కానీ నాకే నా పరిస్థితి ఏంటప్పుడు మా అబ్బాయితో సినిమా తీసి మూడు కోట్లు లాస్ వచ్చింది, ఇంకా కోటి రూపాయలు నాకు ఇంటి మీద అప్పు ఉంది. అయినా సరే నా ప్రాంతం నా ఇదని కడుపు, నేను కోటీశ్వరుని కాదు. మరి వీళ్ళందరికీ ఇది ఇలాగే ఎందుకు చేశానంటే మిగతా వాడికి ఎవరన్నా స్పందించి చేస్తారా మనం, వాళ్ళు చేయలే. మళ్ళీ ఏమైంది, ఇది చూసి ఎవడో వైజాగ్లో గణేష్ అనే డాన్స్ అసోసియేషన్ ఉన్నాడు, ఆ ఆవిడ పేరేం పేరు, ఆ పల్సర్ బైక్ అని చేస్తుంది, ఆ ఝాన్సీ, ఆ అమ్మాయి, వీళ్ళందరూ ఉన్నారు.
ఝాన్సీ.
చిన్నపిల్లలు పాలు తాగి చిన్నపిల్లలు పాలు లేక పదకొండు మంది చనిపోయారు. అప్పుడు వీళ్ళందరికీ హీరోలకు పెట్టారు, గవర్నమెంట్ అదేదో సంస్థలకి అవి పెట్టారు. వాళ్ళు ఎవరో చూడలేదు. ఆడేంటి టీవీలో నాకు చూసి సార్ అన్నాడు. ఓరి బాబు నాకే లేదురా నాయన, నేను ఎక్కడి నుంచి ఇచ్చేస్తాను రా బాబు అంటే, లేదు సార్ అని అంటే అప్పుడు అభయ ఫౌండేషన్ ఉంది మా రాజు, మేమంతా కలిసి అరవై అరవై మందికి అక్కడ నెలకు సరిపడా గ్రాసం. అందుకేంటంటే నేను సీఎం జగన్మోహన్ రెడ్డి చేసే మంచి పనులకి నాకు నచ్చింది, నా ఇష్టం. ఇప్పుడు ఎవరిష్టం ఆడిది, నాకు నచ్చింది కాబట్టి నేను వచ్చాను, అంతే తప్ప ఇందులో అదేంటి ఢీ కొట్టాలు అవి లేవు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అప్పుడు కూడా అలాగే అయింది, అది ఏం కాదు, ఢీ కొట్టం కాదు. ఇప్పుడు ఒక పేదవాడు కడుపు నిండా తింటే వీళ్ళు ఏడు చచ్చిపోతే ఎలాగా? ఇన్ని సంవత్సరాలు ఇన్ని ప్రభుత్వాలు వచ్చాయి, ఎవడన్నా సరే ఇంటికి తలుపు తట్టి రేషను పెన్షను ఇవన్నీ ఇచ్చారా? ఎవరిచ్చారు? మరి అటువంటిప్పుడు ఈ ఈ సీఎంను మనం మర్చిపోయామనుకో, మనం తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినట్లు లెక్క అది.
ఓకే సార్, ఇంకోటి చలమలశెట్టి సునీల్ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి, మూడు సార్లు ఓడిపోయాడు. నాలుగోసారి ఆయన మళ్ళీ సీట్ ఇచ్చి రంగంలో దింపారు. మీరు అతని ఏరియా కూడా కొంత క్యాంపెయిన్ చేశారు.
అవును,
అంటే నాలుగోసారి ఆయన గెలిచే అవకాశం ఉందంటారా ఈసారి అయినా?
ఖచ్చితంగా గెలుస్తాడు. ఎందుకంటే భగవంతుడు ఇది ఉన్నాడు. ఇప్పుడు ఎవడన్నా ఒక చోట ఓడిపోయాడు అనుకో, మళ్ళీ ఆడెక్కడ గెలుస్తాడో అక్కడికి వెళ్తాడు, అక్కడ ఏమన్నా వాళ్ళు ఓళ్ళు ఉన్నారనేది. ఇతను అలా కాదు, మూడు సార్లు ఓడిపోయినా నాలుగోసారి కూడా అక్కడ ఎందుకు నిలబడ్డా అంటే నా నియోజకవర్గానికి నేను సేవ చేసుకోవాలి, నా ప్రజలకి నేను సేవ చేసుకోవాలి. అతను ఎంత గొప్పవాడంటే నాలుగు కంపెనీలు నాలుగు కంపెనీలు స్థాపించగలడు, మన పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించగలడు. అంతేకాకుండా నాలుగు వందల గ్రామాల్ని నాలుగు వందల గ్రామాల్ని దత్తత తీసుకున్నాడు. ఒక్కొక్క గ్రామానికి కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. ఆ చుట్టుపక్కల మంచినీళ్ళు ఏమంటే మంచినీళ్ళు ఏర్పాటు చేశాడు, పార్కులు ఏమంటే పార్కులు ఏర్పాటు చేశాడు. ఏది పదవిలో లేకుండానే. అతనికి పదవి మీద వ్యామోహం కాదు. అలా ఉంటే కొంత రైట్ ఉంటుంది కదా.
అని ఒక కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి, ఎంపీ అంటే కేంద్ర ప్రభుత్వానికి వెళ్తాడు కదా, వాళ్ళ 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 మెడలో పిండి ముక్కు పిండి తెచ్చుకుందామనే ఉద్దేశంతో ఆయనకు ఆ సత్తా ఉంది.
ఓకే, ఇప్పుడు బీజేపీతో అలయన్స్ చంద్రబాబు నాయుడు గారు పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీరు తిరిగిన చోట మైనార్టీస్ అంటే క్రిస్టియన్ మైనార్టీస్, ముస్లిం మైనార్టీస్ ఏ విధమైన రెస్పాన్స్, ముఖ్యంగా పిఠాపురంలో ఎలా ఉన్నారు? పిఠాపురం ముస్లిమ్స్ కావచ్చు, కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కావచ్చు, వాళ్ళు
అందరూ ఎస్సీ ఎస్టీ అందరూ అందరూ కూడా మీరు మాట్లాడుతున్న వేరే దాని గురించి మాట్లాడుతుంటే వాళ్ళు కోపపడుతుంది, మా జగన్ ఏం కాదు అంటున్నారు. అంటే వాళ్ళు ఇప్పుడు తిన్నవాడు ఎక్కడ మర్చిపోతాడండి? కోవిడ్ అప్పుడు ఎన్ని కష్టాలు పడ్డారు. కోవిడ్ అప్పుడు ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళకే మనం వెళ్ళకపోయాం బయట దగ్గరికి. అటువంటిది వాలంటీర్స్ వచ్చి మీకు మందులు ఫుడ్ అన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళకే ఆ వాలంటీర్స్ కూడా పిల్లలు, తల్లులు, భర్తలు, భార్యలు ఉంటారు కదా వాళ్ళకి. మరి అటువంటిప్పుడు అంత సూపర్ అండి అక్కడ.
ఓకే, మళ్ళీ అసలు మన మీ అంచనా చెప్పండి, రాష్ట్రంలో ఎన్ని సీట్లు వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు?
నేను ఎన్ని సీట్లు వస్తాయని చెప్పలేను, కానీ మన జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి. గవర్నమెంట్ ఆయనే ఫామ్ చేస్తాడు. మళ్ళీ పేదవాళ్ళ పాలిట పెన్నిది. అందరూ కూడా ఈ హృదయంలో గుండెల్లో గుడి కట్టుకుంటారు ఆయన్ని.
ఓకే సార్, మీరు అంటున్నారు బాగానే ఉంది. మీ నమ్మకం ఏంటి? ఆయన ఓ పక్కన ధరలు పెంచాడు అని ప్రచారం ఎల్లో మీడియా చేస్తూ ఉంది, అక్కడక్కడ ఉంది, అభివృద్ధి శూన్యం అంటున్నారు. మరి ఇవన్నీ ఉండగా పథకాలు ఇస్తున్నాడు కానీ లాగేసుకుంటున్నాడు ధరల రూపంలో అని చెప్పేసి అంటున్నారు.
ఎక్కడ
రెండోసారి ముఖ్యమంత్రి అవుతాను, మీ నమ్మకానికి ఏంటి అసలు, దానికి కారణం చెప్పండి.
ఏమండి, ఇప్పుడు నా మీద మీకు ఇష్టం లేదు, మీకేమో పదవి వ్యామోహం, అందుకని ఎదటోడు బాగుపడి ఎదటోడు మంచి చేస్తుంటే నేను ఓర్చుకోలేను కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను నేను. ఎక్కడండి ఇప్పుడు ల్యాండ్ సీలింగ్ అన్నారు, ఏమండి ల్యాండ్ అదేంటిది land act అది ఇది అన్నారు.
Act land
అసలు ల్యాండ్ యాక్ట్ మనకు సంబంధం లేదు, అది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు నువ్వు ఏ ఏ ముఖ్యమంత్రి అయినా సరే కేంద్ర ప్రభుత్వం చే ఇచ్చింది మనం కంపల్సరీగా దాన్ని ఇది చేయాలి. కానీ అది ఇంకా లేదు, కోర్టులో ఉంది. దానికి మసిపూసి మారేడుకాయకి చేసి ఏదో ఒక రకంగా ఏదో రకంగా ఇతను ఏదో అనాలనే ఉద్దేశంతో అంటున్నారు.
okay sir, thank you, thank you very much.
Thank.